హాయ్, హలో, నమస్తే, వనక్కం. సో నేను మీ వకీల్ సాబ్ వెంకట్. సో చాలామంది ఎట్ ప్రెసెంట్ ఏదైతే ఫ్రెండ్ సర్కిల్లో కానీ లేదా తెలిసిన వాళ్ళకని చెప్పి ఆన్లైన్లో పేమెంట్ చేస్తూ ఉంటారనమాట అమౌంట్ అడగగానే. సో వాళ్ళు చాలామంది ఎవిడెన్స్ లేదు కదా ఎలా అని చెప్పి వాళ్ళ మీద ఎలా లీగల్గా ప్రొసీడ్ అవుదామన్నా లేదా రిక్వెస్ట్ చేద్దామన్నా కూడా సో వాళ్ళు ఏదైతే వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ చాలా రూడ్గా ఉంటుంది. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా అంటే వీళ్ళు అడుగుతున్నప్పుడు ఇద్దాంలే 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 అని చెప్పి డ్రాగ్ చేస్తూ ఉంటారనమాట. సో వీళ్ళు ఏమైనా లీగల్గా ప్రొసీడ్ అవుదాము అని అంటే వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఎట్లాంటివి ఉండవు. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఏం చేద్దామా అని చెప్పి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారనమాట. అండ్ సో దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం ఏదీ లేదనమాట. ఏదైతే మనం ఎప్పుడైనా అమౌంట్ అనేది ఆన్లైన్లో వాళ్ళకి పేమెంట్ చేసినా అండ్ అదే కాకుండా మనం ఏదైనా కూడా అమౌంట్ బై హ్యాండ్ ఇచ్చినా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఎప్పుడైతే మనం ఒక పర్సన్కి ఒక అమౌంట్ అనేది ఇస్తే సో వాళ్ళని ఎప్పుడైతే మనం అమౌంట్ అడుగుతూ ఉంటామో అప్పటి నుంచే మనం ఎవిడెన్స్ అనేది గ్యాదర్ చేస్తూ ఉండాలన్నమాట. అది ఎలా అంటే ఇన్ కేస్ ఒకవేళ వాట్సాప్లో కనుక వాళ్ళకి టెక్స్ట్ చేస్తూ ఉన్నప్పుడు నా అమౌంట్ ఎప్పుడు ఇస్తావు, సో నాకు చాలా బర్డెన్ అవుతుంది అని చెప్పి ఇట్లానే టెక్స్ట్లు చేస్తున్నప్పుడు వాళ్ళు ఏదైతే రిప్లై ఇస్తారో సో మనం ఆ రిప్లైని కూడా వాట్సాప్ స్క్రీన్ షాట్ని కూడా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్గా మనం కన్సిడర్ చేసి దాన్ని కూడా ఎవిడెన్స్గా మనం ఉంచుకోవచ్చు. అండ్ అదే కాకుండా మనం ఎప్పుడైనా కాల్ చేసి మాట్లాడుతున్న సిచ్యువేషన్స్లో కానీ అండ్ అదే కాకుండా మనం డైరెక్ట్గా అడుగుతున్నప్పుడు కూడా ఒక వీడియో ఫుటేజ్ కానీ లేదా మన ఫ్రెండ్స్ త్రూ కానీ ఇట్లాంటి సిచ్యువేషన్లో ఏదైతే మనం ఆ టోటల్ ఎవిడెన్స్ని గ్యాదర్ చేసి ఆ ఎవిడెన్స్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుంది అని అంటే ఎవిడెన్స్లు ఉంటాయి, బట్ వాళ్ళ మీద ఏమైనా కేసు ఫైల్ చేయాలి అని అంటే advocate కి ఫీజులు ఎక్కువవుతాయేమో అని, లేకపోతే వాడిని వెళ్ళి అడగడం నీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటా అంటే ఎవిడెన్స్ లేకపోతే అరే నువ్వేం చేసుకుంటావు చేసుకోవాలంటే డేర్గా. సో ఎవిడెన్స్ లేదు కాబట్టి ఇన్ కేస్ ఎవిడెన్స్ ఉంది అనుకోండి 3 years దాకా డ్రాగ్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఒక 3 years అనేది అంటే 3 years time period ఉంటుంది ఏదైనా ఒక ప్రామిసరీ నోట్కైనా కానీ లేదా ఒక అగ్రిమెంట్ చేసుకున్నా కూడా 3 years వరకు లిమిటేషన్ ఉంటుంది. సో ఆ లిమిటేషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్న సిచ్యువేషన్స్ కూడా చాలా ఉంటాయి. సో అట్లాంటి సిచ్యువేషన్లో కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏదీ లేదనమాట. ఒక లీగల్ నోటీస్ అనేది సెండ్ చేసి ఆ లీగల్ నోటీస్ తర్వాత వాళ్ళు ఏదైతే రిప్లై నోటీస్ వచ్చినా రాకపోయినా వాళ్ళ మీద ఒక @recovery సూట్ అనేది కేసు ఫైల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మనం అమౌంట్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. సో నేను అందుకనే ఎవరికైనా అమౌంట్ ఇచ్చేటప్పుడు కొంచెం చూసి ఇవ్వాలి. Because చాలామంది ఎలా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళని కానీ చాలా రోజుల నుంచి సేవింగ్ చేసుకొని ఏదైతే వాళ్ళ ఇంట్రెస్ట్ ఇస్తా అని ఆశ పెట్టడంతోనో లేకపోతేనేమో నేను ఒక బిజినెస్ ప్లాన్ చేస్తున్నా, ఈ బిజినెస్లో నేను ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడితే నీకు ఇంత అమౌంట్ ఇస్తా అని చెప్పి సో ఇట్లా వాళ్ళందరినీ ఆశ పెట్టంగానే మీరందరూ ఆశపడి వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం, సో కొన్ని సిచ్యువేషన్స్లో ఎవిడెన్స్ ఏది లేకుండా అమౌంట్ ఇవ్వడం, లేదా ఇప్పుడు అర్జెంటుగా కాల్ చేసి అర్జెంటుగా నాకు ఇట్లా అమౌంట్ కావాలి అనగానే ఒక 20,000 30,000 కొట్టేసిన తర్వాత అట్లా ఒక 4-5 టైమ్స్ కొడితే ఆల్మోస్ట్ 1 lakh అయిపోతుంది. సో ఈ 1 lakh మనం అడుగుతున్నప్పుడు వాళ్ళు ఇచ్చే సిచ్యువేషన్స్ ఉండవు అనమాట. ఇద్దాంలే ఇద్దాంలే అన్న సిచ్యువేషన్స్లోనే ఉంటాయి. అండ్ మీరు ఎప్పుడైతే గట్టిగా మాట్లాడి గట్టిగా వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ అడుగుతారో అప్పుడు మీరు వాళ్ళకి పగస్తుల్లాగా అయిపోతారనమాట. అండ్ ఎక్కువ సిచ్యువేషన్స్లో ఎలా అని అంటే ఫ్రెండ్షిప్లోనో లేకపోతే రిలేటివ్స్లోనో ఇట్లాంటి వాళ్ళు కనపడతారు. ఇంకా ఫ్రెండ్షిప్లో అన్న ఆల్మోస్ట్ కొద్దో గొప్ప ఓకే, రిలేటివ్స్లో అయితే వాడు అమౌంట్ అడుగుతుండు అని అంటే నెక్స్ట్ డే నుంచి నీతో మాట్లాడరు. ఓన్లీ అమౌంట్ కోసం అయితేనే నీ ఇంటికి వస్తారు, ఒక వారం రోజులు స్పెండ్ చేస్తారు, ఆరామ్సే నువ్వే అంతా అన్నట్టు మాట్లాడతారు, అమౌంట్ తీసుకుంటారు. అమౌంట్ తీసుకున్న తర్వాత చలో గుడ్ బై. ఇట్లాంటి వాళ్ళు ఆల్మోస్ట్ మన దునియాలో ఒక 80% మెంబర్స్ ఉంటారు. ఏదైతే ఇట్లా అమౌంట్ తీసుకొని ఇద్దాంలే అన్నట్లు ఉండడం, లేదా ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ ఇస్తా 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 అని చెప్పుకుంటూ పోయిన సిచ్యువేషన్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ నా దగ్గరికి వస్తే చాలామంది క్లయింట్లు ఉంటారనమాట. IT job చేసుకుంటూ ఏదైతే ఒక అమౌంట్ అనేది సేవింగ్ పర్పస్గా దాచిపెట్టుకున్న తర్వాత సేవింగ్ పర్పస్గా ఉంచుకున్న అమౌంట్ని ఇట్లా ఫ్రెండ్షిప్లో ఫ్రెండ్స్కి ఇవ్వడం కానీ, లేదా ఇట్లా బిజినెస్ చేస్తున్న పర్సన్స్కి ఇవ్వడం కానీ, ఇంత ఇంట్రెస్ట్ ఇస్తా అన్నప్పుడు వాళ్ళకి ఇచ్చిన తర్వాత లాక్ అయిపోతూ ఉంటారు. ఆ అమౌంట్ వాళ్ళ దగ్గర నుంచి @recovery చేయలేరు. అండ్ అదే కాకుండా వీళ్ళు కొన్ని సిచ్యువేషన్స్లో అప్పు చేసి మరీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏదైతే లోన్కి ఈఎంఐలు వీళ్ళే కడుతూ ఉంటారు అనుకోండి, సో అది సెకండరీ. సో అయినా కూడా చాలామంది ఇట్లా సఫర్ అయిపోతూ ఉన్నారనమాట, ఏదైతే ఇట్లా అమౌంట్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరైనా ఫేస్ చేస్తుంటే సింపుల్ థింగ్ అనమాట, మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నా లేకపోయినా కూడా మీ దగ్గరలో ఉన్న advocate ని అప్రోచ్ అవ్వండి. సో మీకు ఏదైతే ఒక @recovery సూట్ ద్వారా వెళ్ళొచ్చు. అండ్ అదే కాకుండా మీ దగ్గర ఇన్ కేసు ఒక చెక్స్ కానీ ఏమైనా ఉంటే మన ఆ చెక్ బేస్ మీద ప్రొసీడింగ్స్ కూడా అవ్వచ్చు. అండ్ చెక్ బేస్ మీద అయితే ఎన్ఐ యాక్ట్ వేసుకొని వాళ్ళ మీద కంపల్సరీ అమౌంట్ అనేది @recovery చేసుకోవచ్చు. In case recovery suit base మీద వెళ్తే మనం ప్రాపర్ ఎవిడెన్స్ అనేది అక్కడ పెట్టేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ మీద వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే వాళ్ళ శాలరీ కూడా అటాచ్మెంట్ పెట్టచ్చు. అండ్ అదే కాకుండా అవసరమైతే వాళ్ళ ప్రాపర్టీస్ మీద కూడా అటాచ్మెంట్ పెట్టేసి అమౌంట్ క్లెయిమ్ చేసుకోవచ్చు. సో మీకు మరిన్ని వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. And for more videos follow Vakeel Saab Venkat. Thank you.